అందరికీ నమస్కారం. బీసీవై పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా బీసీల పట్ల ఈ రాజకీయ పార్టీలు ఏవైతే వికృత రాజకీయ క్రీడను అవలంబిస్తూ బీసీలను కేవలం ఆ పార్టీలు కండువాలు జెండాలు మోసే బానిసులుగా చూస్తున్న తరుణంలో ఒక బీసీలకు ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఇవాళ శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారు తెలుగు రెండు రాష్ట్రాల రాజకీయాల్లోకి ప్రవేశించడం జరిగింది. అంచెలంచెలుగా బీసీవై పార్టీ పట్ల తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా అశేషమైన స్పందన రావడం, ప్రజలు బీసీ బహుజన ప్రజలందరూ కూడా రామచంద్ర యాదవ్ గారి పైన మా ముందుండి నడిపించే నేత, మా అందరి కష్టాలు తీర్చే నేత, కష్టమంటే పిలిస్తే పలుకుతున్న నేత మన రామచంద్ర యాదవ్ గారిని భావించి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో 2029లో జరిగే సార్వత్రిక ఎన్నికల నాటికి ఒక పెను సంచలనమైన రాజకీయ శక్తిగా భారత చైతన్య యువజన పార్టీ ప్రజల ముందుకు రాబోతుంది. ప్రజల ఆదరణ పొందుతూ అతి ముఖ్యంగా బీసీ బహుజన బిడ్డలు, అలాగే అగ్రవర్ణ పేద సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో రాజకీయంగా ఆర్థికంగా అణగదొక్కబడుతున్న అగ్రవర్ణ పేద కులస్తులను కూడా కలుపుకుని ఒక మహాశక్తిగా భారత చైతన్య యువజన పార్టీ అవతరిస్తుంది. కాబట్టి ఈ రోజున 22/2/26 ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు మంగళగిరి నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న మైదానంలో బీసీ సింహగర్జన అనే మహాసభ లక్షలాది మందితో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ బహిరంగ సభకు ఇప్పటికే మన పార్టీ బీసీవై పార్టీ నాయకులు, శ్రేణులు, అలాగే మహిళా నాయకులు, నాయకురాలు అందరూ కూడా, యువతి యువకులు, విద్యార్థి విభాగాలన్నీ కూడా చాలా బాగా వర్క్ చేస్తున్నారు. అందరిని కూడా పార్టీ యొక్క బీసీవై పార్టీ యొక్క ఆలోచన విధానాలని ప్రజల మధ్యకు తీసుకుని వెళ్తున్నారు. చాలా సంతోషకరం, చాలా ఆనందకరం. అధ్యక్షుల వారు కూడా ప్రతిదీ కూడా క్షుణ్ణంగా చేస్తున్న ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త పడుతున్న కష్టాన్ని వారు దృష్టిలోనే ఉంది.
మీకు అతి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే కేవలం మనకు 5 రోజులు మాత్రమే కాలపరిమితి ఉండడం వల్ల మీరందరూ కూడా పార్టీ యొక్క సిద్ధాంతాలను అవలంబిస్తూ మరింత విస్తృతంగా గ్రామీణ ప్రాంతాలకు, గడప గడపకు, బీసీ బహుజనుల మధ్య గడప గడపకు కూడా మన పార్టీని తీసుకుని వెళ్ళాలని ఈ 5 రోజుల సమయంలో మన పార్టీ నాయకులందరూ కూడా ఆ దిగువ స్థాయిలో కేడర్ను మరింత ఉత్సాహపరుస్తూ ముందుకు వెళ్ళండి. కొంత చోట్ల గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యమైన నేతలని బీసీ బహుజన నాయకులు కలవలసి వస్తే కలిసి వారిని ప్రత్యేకంగా ఆహ్వానించండి. గడప గడపకు కరపత్రాలను అందించే దిశగా ఈ 5 రోజుల్లో కూడా ఇంకా వేగం ఉధృతంగా పెంచాలని, విస్తృత స్థాయిలో మ్యాన్ పవర్ లోకల్గా కూడా మీ యొక్క నాయకత్వంలో ఎవరైతే బాధ్యతలు తీసుకుని ఉన్నారో రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, యువత, విద్యార్థి, సోషల్ మీడియా విభాగాల్లో, మహిళా విభాగాల్లో బాధ్యతలు తీసుకుని ఉన్నారో ఇప్పటికే మీరందరూ కూడా మీ మీ నాయకత్వంలో గ్రామీణ స్థాయి వరకు కూడా పార్టీని మరింత బలంగా తీసుకెళ్ళి 5 రోజులు కూడా ఈ యొక్క బీసీ సింహగర్జన 22వ తారీఖు జరిగే ఆదివారం జరిగే సింహగర్జన సభను విజయవంతం చేయాలని మీ అందరి సహాయ సహకారాలతో రాబోయే కాలంలో మన ప్రభుత్వాన్ని తీసుకొచ్చే దిశగా మన అధ్యక్షులు వారు చేపడుతున్న మనందరి కోసం వారు పడుతున్న కష్టంలో మనం కూడా బాధ్యులమై భాగస్థులమయ్యి మనమందరం ముందుకు వెళ్ళాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ అత్తిలి రాజు, భారత చైతన్య యువజన పార్టీ పిఎస్సి కమిటీ సభ్యులు, ఆంధ్రప్రదేశ్. జై భారత చైతన్య యువజన పార్టీ, జై జై బోడే రామచంద్ర యాదవ్ గారు, జై హింద్.